నమస్తే, Jayakrishna Bhakthi Channel ప్రేక్షకులకి స్వాగతం. సనాతన ధర్మంలో శివుడిని దేవాది దేవుడు, మహాదేవుడు, parameswarudu ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తారు. శివుని ఆశీర్వాదం పొందిన ఏ వ్యక్తి అయిన జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదని పురాణాలు, కథనాలు చెబుతున్నాయి. కేవలం సమస్యల విముక్తికే కాదు, కోరికలన్నీ నెరవేరుతాయని అంటారు. అయితే వీటన్నింటికీ శివుని అనుగ్రహం అవసరం. శివుని ప్రత్యేక అనుగ్రహాన్ని పొందాలంటే సోమవారం శివుడికి కొన్ని వస్తువులను సమర్పించడం ద్వారా ఆయనను మెప్పించి ఆయన కరుణ పొందవచ్చు. చెంబుడు నీళ్లు, ఒక మారేడు దళం, కాస్త విభూతి సమర్పిస్తే చాలు, శివుడు ఎంతో ఆనందిస్తాడు. ఈ కారణంతోనే ఆయన్ను బోలాశంకరుడు అని అంటారు. కానీ ఇతర గ్రహాల ప్రభావం, ఇతర సమస్యలు తొలగిపోవాలంటే మాత్రం కొన్ని ప్రత్యేక పూజలు చేయడం ద్వారా శివుడి కృప పొందడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. కోరికలు నెరవేరాలంటే సోమవారం రోజు శివుడికి పెసరపప్పు నైవేద్యం పెట్టాలి. అలాగే మినపప్పు కూడా నైవేద్యంగా పెడితే శని బాధలు ఉన్న వారికి ఆ సమస్యలు తొలగిపోతుంది. కొందరు కష్టపడి పనిచేసిన ఫలితం ఉండడం లేదని అంటుంటారు. అలాంటి వారు సోమవారం శివుడికి పప్పు దినుసులను సమర్పించడం ద్వారా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే శివలింగానికి ఆవాల నూనె రాయాలి. ఇలా చేస్తే శత్రువులు అంతమవుతారు. ఇక అదేవిధంగా అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే శివలింగానికి ఎర్ర కందిపప్పును సమర్పించాలి. జీవితంలో సంతోషం, కుటుంబ సభ్యుల మధ్య ఆనందం వెల్లివిరియాలంటే సువాసనతో కూడిన తైలాన్ని శివుడికి సమర్పించాలి. ఇక అదేవిధంగా వైవాహిక జీవితంలో సంతోషం, భార్యాభర్తల మధ్య గొడవలు పరిష్కారం కావాలంటే శివుడికి కుంకుమార్చన చేయించాలి. ఒక వ్యక్తి గౌరవం, సమాజంలో అతని కీర్తి పెరగాలంటే చందనాన్ని శివుడికి సమర్పించడం వల్ల ఆ కోరిక నెరవేరుతుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం Jayakrishna Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.